నవ్వి యోగా చేయు నలువైపుల నడువు మరువబోకు మనిషి మనసు యందు. నిత్య జీవితంబు నియమమై సాగాల చిలుకవారి మాట వెలుగుబాట.
Excellent.
నవ్వి యోగా చేయు నలువైపుల నడువు మరువబోకు మనిషి మనసు యందు. నిత్య జీవితంబు నియమమై సాగాల చిలుకవారి మాట వెలుగుబాట.
Excellent.
నవ్వి యోగా చేయు నలువైపుల నడువు మరువబోకు మనిషి మనసు యందు. నిత్య జీవితంబు నియమమై సాగాల చిలుకవారి మాట వెలుగుబాట.
Excellent.
నవ్వి యోగా చేయు నలువైపుల నడువు మరువబోకు మనిషి మనసు యందు. నిత్య జీవితంబు నియమమై సాగాల చిలుకవారి మాట వెలుగుబాట.
Excellent.